కృపయించమనుకుంటూ మీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, ఉదయకాల సమయంలో ప్రేమతో యేసు పిలుచుచున్నాడనేటువంటి పాట పాడుకుంటూ మీ మధ్యకు వచ్చాం. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆయన దివ్య కుమారుడుగా పుట్టిన విశ్వాసం నుంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లుగా దేవుడు ఆయనను అనుగ్రహించిన రాయబడుతూ వచ్చింది. దేవుడు ఎవరు? దేవుడు ఎవరనగా సృష్టికర్త. ఆయన సర్వ భూమిని కలగజేసిన వాడు. ఆయన సమస్తమైనటువంటి ఫలవృక్షాలను, సమస్తమైనటువంటి జలసరములను కలగజేసినటువంటి వాడు. మానవుడికి కావలసిన సమస్తం సృష్టించి మానవుని తన పోలిక చొప్పున నిర్మించిన వాడు ఆయన దేవుడు. ఆయన దేవుడు లోకాన్ని ప్రేమించాడు. లోకమంటే మట్టి కాదు, లోకమంటే మనుషులని దేవుడు మరి కవీసులు చెబుతూ వచ్చారు. లోకమంటే ఆయన సృజించిన మానవుడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఈ మానవుని దేవుడు ప్రేమించాడు. ఎందుకు? మానవుడు తమ మార్గాలను చెరిపివేసుకున్నారు. మానవుడు తమ సొంత తంత్రములను ఏర్పరచుకుని దేవునికి దూరస్తులవుతూ వచ్చారు. మానవుడు దేవుని ఎరగకుండా దేవుని మార్గాన్ని తృణీకరించి నశించి నాశనానికి వెళ్ళే మార్గంలో ఉంటూ వచ్చారు. అందుకని దేవుడు మానవుని ప్రేమించాడు. అందుకని అంటున్నాడు ప్రభువా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోక రాజ్యములోనికి ప్రవేశింపలేరు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ప్రియులారా. ఆయన నేనే మార్గం వచ్చినాడు. అందుకని పురాతన మార్గంలో నిలిచిండి చూడండి, మేలు కలిగే మార్గమేదో విచారించి అందులోనికి ప్రవేశించుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మానవుడికి నెమ్మది కావాలంటే, సమాధానం కావాలంటే దేవుని మార్గంలోనికి రావాలి. ఆయన మార్గంలో సమాధానం ఉన్నది, నెమ్మది ఉంది, శాంతి ఉన్నది. కాబట్టి ఈనాడు మానవుడు నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, శాంతి లేకుండా తమ సొంత మార్గాలను ఏర్పరచుకొని దేవునికి దూరస్తులై ప్రియులారా, దేవునికి దుఃఖం కలిగించే వారిగా, నిత్య నష్టానికి, నరకానికి వెళ్ళేటువంటి వారిగా ఉన్నారు. దాని కొరకే దేవుడు లోకాన్ని ప్రేమించి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు.
ప్రభువైన యేసుక్రీస్తు వారు యేసునగా తన ప్రజలను వారి పాపం నుంచి విడిపించిన గనక ఆయనకి యేసు అని పేరు పెట్టబడెను. ప్రియులారా, ఎవరు పాపులు? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. చిన్నవారని కాదు, పెద్దవారని కాదు, విద్యావంతులని కాదు, విద్య లేని వారిని కాదు ప్రియులారా, తెల్లవారిని నల్లవారిని కాదు, ప్రతి మానవుడు భేదము లేకుండా పాపం చేసిన వారై దేవుని మహిమను, మహిమ రాజ్యాన్ని పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ప్రతి పాపి కొరకై ఆయన కలవరి శిలువలో ప్రాణం పెట్టినాడు. యేసు రక్తము ప్రతి పాపమును కడిగి పరిశుద్ధ పరచునని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది ప్రియులారా, ఆ జ్ఞాన కాలంలో అయితే దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను గాని ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవాలని దేవుడు కోరుచున్నాడు.
రెండు గారెలు ఉన్నాయి కదన్నా. పొద్దున్నే గారెలు వేసింది పిల్లలు చీరలు మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ గారెలు నాలుగు గారెలు తిన్నాను.
ఇక కాలము బహు కొంచెంగా ఉన్నది.
నువ్వేం
వచ్చుచున్నవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అతి త్వరగా రాబోతున్నాడు.
నాలుగు ఎందుకని
తను విశ్వసించిన వారిని తీసుకుపోవడానికి, నమ్మని వారికి శిక్ష కలిగించడానికి ఆయన రాబోతున్నాడు.
లక్ష్మి గారు లక్ష్మి
కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, మారు మనసు పొంది సువార్త నమ్మడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది.
కాలేజీకి వెళ్ళినా.
ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రేమతో ప్రేమగల దేవుడు ఆయన స్వరం వినిపిస్తున్నాడు. ఆయన యందు విశ్వాసము తెచ్చ చాలు ప్రియులారా. ఆయన నామం ఉంది విశ్వాసముస్తే నేను పాపనిని చిన్న ప్రార్థన హృదయంలో కలిగి ఉంటే సూక్ష్మంలో మోక్షం ప్రియుడా, నీ పాపములు క్షమించబడి నీవు ఇప్పుడే దేవుని రాజ్యానికి వారసుడుగా చేయబడతావు. కాబట్టి ఈ కొద్ది మాటలు నీ హృదయంలోకి తీసుకొని ప్రార్థించి ప్రభునందు విశ్వాసముచ్చి ఆయన కుమారుడుగా చేయబడతావని విశ్వాసంతో ఈ మాటలు చెబుతున్నాం. ప్రభుని యేసుక్రీస్తునందు విశ్వాసముచ్చుము, అప్పుడు నీవు నుంచి వారు గొప్ప రక్షణ పాపక్షమాపణ పొందుదురు.
ప్రియులారా, మీ కొరకు చిన్న ప్రార్థన చేసి ముందుకు వెళ్తాం.
మహోన్నతుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, పరలోక నివాసి అయిన మా ప్రభువా, నీ పాదాలకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల వేళలో ప్రభా నా తండ్రి, నీ గ్రా గ్రామాన్ని ప్రేమించి పెదగాదుల వారు వీధిలో ప్రభా నీ మా రాజ్య సువార్త ప్రకటించడానికి మీరు ఇచ్చిన కృపకై వందనాలు. మైక్ శబ్దం ద్వారా ఎవరైతే వింటూ వచ్చినారో ప్రభా వారిలో సంపూర్ణమైన రక్షణ భాగ్యమును దయచేయండి. నిన్ను గుర్తెరిగే మనసు దయచేయండి. లూదియ హృదయం తెరచినట్లుగా, అలాగే జక్కయ్య యొక్క మనసు మార్చినట్లుగా, తన కుటుంబం మారినట్లుగా, అనేకులను మార్చినైనా నీ బిడ్డలుగా ప్రభా నీ ప్రజలుగా ఉండడానికి మీరే కృప చూపుతురమని ప్రార్థిస్తున్నా.
పరలోకము నుండి వచ్చి భూలోకానికి ప్రభా మా కొరకై సిలువలో మరణించి రక్తమును కార్చి ఆ రక్తముతో మా పాపమును కడిగివేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి పరలోక రాజ్యానికి వారసులుగా చేసిన విధానముకై వందనాలు. చెప్పబడిన వాక్యానికి నీరు గట్టి ఫలింపజేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకొనమని ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపించుకొనుచు మా ప్రాణప్రియుడు విమోచకుడు సజీవుడైన క్రీస్తు యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం మా పరలోక తండ్రి.
బోలియే జిందా ఖుదావన్ యేసు మసీహ్ కి, రాజులు రాజైన యేసు క్రీస్తు వారికి, పాప క్షమాపణ ఇచ్చే ప్రభు యేసు క్రీస్తు వారికి, పరలోక రాజ్యం మార్గమని యేసు క్రీస్తు వారికి.
జై. జై.
హల్లెలూయా.
అడ్రస్ అడ్రస్
నేడే ప్రభు యేసునందే రక్షణ కలదు, నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచియున్నది తీర్పుని కొరకై పరమునకే గూట కాయత పడుము, తెరువు నీ హృదయమును. జన్మంబుతోనే పాపివి నీవు, నీతిమంతుడే లేడు. జన్మంబుతోనే పాపివి నీవు, నీతిమంతుడే లేడు. నీ పాపము కామ క్రోధ లోభ మోహ పాపపుడాగులివియే. కామ క్రోధ లోభ మోహ పాపపుడాగులివియే. తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు, నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచియున్నది తీర్పుని కొరకై పరము నాకే గూట కాయాత పడుము, తెరువు నీ హృదయమును. తెలియదు నీకు నీ మరణ దినము, నీ చెంతగా నుండెదవా. తెలియదు నీకు నీ మరణ దినము, నీ చెంతగా నుండెదవా.
పాప ఫలితము నరకమే వినుము, విడిపించెడి వారెవ్వారు. పాప ఫలితము నరకమే వినుము, విడిపించెడి వారెవ్వారు. తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచియున్నది తీర్పుని కొరకై. పరము నాకే గుట కాయాత పడుము, తెరువు నీ హృదయమును. ఒప్పుకొనుము నీ పాపములను, అపరాధి వంచు వేడు. ఒప్పుకొనుము నీ పాపములను, అపరాధి నంచు వేడు. తన రక్తమందు కడుగోను నిన్ను, రక్షణ నందేదావు. తన రక్తమందు కడుగోను నిన్ను, రక్షణ నందేదావు. తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేలా,
దయచేసి అందరూ కూడా వ్యాన్ మీదకి వచ్చి, అందరూ వ్యాన్ మీదకి రండి.
లేదు, మీరు కూర్చోండి, మీరు ఎట్లా నడుస్తాంలే, మీరు కూర్చోండి.
కూర్చోండి.
మాకు ఏదో
ఫలితము నరకమేగా. ప్రభు యేసే సత్యమయా, ప్రభు యేసే సత్యమయా, సత్యమయా ప్రియుడా.
భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతునని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేస్తా ఉన్నారు.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ రీతిగా తెలియజేస్తా ఉంది.
పాపులను రక్షించుటకు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునైనదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారుని విశ్వాసముంచిన వాడు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునని బైబిల్ తెలియజేస్తా ఉంది.
లోకమనగా ఈ లోకములో ఉన్నవన్నీ నేత్రాశ, జీవ శరీరాశయు, జీవపు డంబమై ఉన్నవి, ఇవన్నీ కూడా నశించిపోయేవని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
పాపం వల్ల వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవమని బైబిల్ తెలియజేస్తా ఉంది.
ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా వచ్చినాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నా, నా ద్వారా తప్ప ఎవడును పరలోక రాజ్యానికి, తండ్రి రాజ్యానికి వారసుడు కాలేడని యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధ గ్రంథం బైబిల్ ద్వారా సెలవిస్తూ ఉన్నారు.
నశించిన దానిని వెదకి రక్షించటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది.
చెప్పండి జయమని ప్రభువైన యేసుక్రీస్తు వారికి.
జై.
హల్లెలూయా. ఏదో పాడుతుంది
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారల, ప్రయాసపడి భారము మోయువారల, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే.
డైరెక్ట్గా.
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
రండి
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
యేసు
లోక చాట్ల పాలైన అవని లోక చాట్ల పాలైన ఆపదు శాంతి ఆత్మకు నిలలో, ఆపదు శాంతి ఆత్మకు నిలలో. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని
నీ యొద్దకు రమ్మనుచున్నాడు. కరువు రణము మరణము చూచి కలుగదు మారు మనసు. కరువు రణము మరణము చూచి కలుగదు మారు మనసు.
దగ్గర చూసి ఎడల్పు చూసి ఒకసారి పక్కన పెట్టు.
ప్రవచనములు రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
చెప్పండి, జయమని ప్రభువైన యేసుక్రీస్తు వారికి, పాపుల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారికి, ముక్తి ప్రదాత ప్రభువైన యేసుక్రీస్తు వారికి, శాంతి ప్రదాత ప్రభువైన యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.
నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు మయం పొందలామని సెలవిచ్చిన దేవుడు.
చెప్పు, కంటిన్యూ చెప్పు, చెప్పేసి
ఆ మహాదేవుడు సముద్రములో నడిచినాడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసినాడు, కళ్ళు లేని వారి కళ్ళు ఇచ్చినాడు, కాళ్ళు లేని వారి కాళ్ళు ఇచ్చినాడు, కుష్ఠరోగులను బాగు చేసినాడు, చనిపోయిన వారిని లేపినాడు, పాపము చేసిన శరీరం మార్చినాడు. మహాదేవుడు నాయన సర్వాధికారి అయిన దేవుడు, సముద్రంలో నడిచిన దేవుడు యేసుక్రీస్తు వారు ఒక్కడే. ఆయన మార్గములో సత్యమన్నది, ఆయన మార్గములో జీవమన్నది, ఆయన మార్గములో పరలోక రాజ్యమన్నది. గ్రామస్తులారా, మహాదేవుడు కానా ఇందులో రాజవానాలుగా నీళ్ళు పోయమన్నాడు యేసు ప్రభువారు. మాట ప్రకారంగా పోసినారు ద్రాక్షారసమని, తాగిన వాళ్ళంతా సిద్ధులైనారు. ఏలీ గారు కొండ నుండి ప్రార్థిస్తే కాకులు పిలిపించి ఆహారం ఇచ్చాడు. కాకులు ఆయన మాట మాట ప్రకారంగా వచ్చింది, మేమే ఆయన మాట ప్రకారంగా రాలేకపోతున్నాం గ్రామస్తులారా. షద్రకు మేషాకు వేసిన వాళ్ళు కాలిపేటకు చేసిన దేవుడు, సముద్రంలో పెను తుఫాను తాను సైతాను బంధించిన దేవుడు, దానియేలు గారు సింహల బోన్లేస్తే సింహాల నోరు ముప్పించిన దేవుడు, సముద్రం ఒడ్డుకాడికి వచ్చినాడు, చేప పిల్లలు కూడా పోలేదు. ఆయన మాట ప్రకారంగా వలేసినారు.
మందిరం మందిరం కాడ బంద్
విస్తారమైన చేపలు, ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి తృప్తిగా భోంచేయంగా ఇంకా పన్నెండు గంపలు ఏర్పాటు చేసిన దేవుడు మహాదేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వశక్తిమంతుడు.
చెప్పు. శాంతి
ఆహారము లేదని చింతవేలను, వస్త్రములు లేవని చింతవేలను, ఆహారము లేదని చింతవేలను, వస్త్రములు లేవని చింతవేలను, విడవని దేవుడు, ఎడబాయని దేవుడు, మాట తప్పన దేవుడు మరిచిపోవునా?
చింత ఏలను
భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి, యేసుని నమ్మిన వారికి.
భయము లేదుగా, దిగులు లేదుగా.
ఆకాశాన పక్షులు వెత్తవు కోయవు, వాటిని పోషించలేదా? భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి, యేసుని నమ్మిన వారికి, యేసుని నమ్మిన బలో యేసు క్రీస్తు వారికి, సువార్తలో సహాయపడిన యేసు ప్రభు వారికి హల్లెలూయా.
వాటంతా పక్క తెప్పించేసి. జై జై హల్లెలూయా.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
ప్రార్థన చేస్తాను.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
నిమిషం ఆగండి. అన్న అన్న
లోకాన శాశ్వతానందమేమి లేదని చెప్పెను ప్రియుడేసు.
లోకాన శాశ్వతానందమేమి లేదని చెప్పెను ప్రియుడేసు. పొందవలేని లోకమునందు కొంతకాలమే శ్రమలు.
బోలియే జిందా ఖుదావన్ ప్రభుని యేసు మసీహ్ రాజుల రాజు ప్రభుల ప్రభు యేసుక్రీస్తు వారికి, సువార్తలో ప్రకట ప్రకటించిన సహాయం చేసిన ప్రభు యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
జై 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 హల్లెలూయా.
ప్రార్థన. దయగల తండ్రి, మీ నామమునకు మీ స్తోత్రాలు. సేవల ప్రాకాలు మీ రాజ్య సువార్తను ప్రకటించినంత కృపను చేయుటకు బలపరుస్తూ ఆరాధిస్తున్న సేవల పరిచయం మొదలు టీవీలో సహాయపడము.
బండి వెనక పోయి మనం.
అందరూ కూడా ఆలస్యం దేహాల విశ్రాంతి కలిగించి బిడ్డల మీద బలపరచు, ఉత్తేజపరచు. యేసు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.
బోలియే జిందా ఖుదావన్ యేసు మసీహ్ కి, రాజుల రాజైన యేసు క్రీస్తు వారికి, పాప క్షమాపణ ఇచ్చే ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా. వచ్చేసేయండి అందరూ.
అక్కడే పెట్టేసి అన్న సెల్ ఇవ్వకుండా ఛార్జింగ్ పెట్టేసి.
తాటికాయలు పన్నెండు అంటాను.